Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయో వచనము. కొంతమంది బిడ్డలు తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఇస్తారు. కొందరు సైనికులు దేశమునకు విజయము తెచ్చెదరు. అయితే మనము రాజులకు రాజైన దేవుని నామమును మహిమపరిచేవారిగా ఉన్నామా? కొందరు ప్రసంగము చేయుచుండగా దేవునికి మహిమ కలుగునుగాక అను తరచుగా చెప్పెదరు. మనలను మనము మహిమపరుచుకొనుట కాదు, కానీ మనము దేవుని మహిమపరచువారిగాను ఆయన నామమును హెచ్చించువారుగాను ఉండవలెను. ఏ విధము చేతనైనను మన జీవితము ద్వారా ప్రభు నామము దూషింపబడుటకు మనము చోటివ్వకూడదు. దేవుడు మనలను ఎందుకు సృష్టించెను? ఆయన ఎందుకు శరీరధారిగా ప్రత్యక్షమాయెను? ఎందుకు తన రక్తమును కార్చెను? అదంతయు ఆయన నామమును మహిమపరచుకొనుటకే కదా. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగో అనువారు నెబుకద్నెజరు రాజు నిలవపెట్టిన ప్రతిమకు మ్రొక్కనందున దేవుని నామం మహిమపరచబడెను. కావున మనము ఏ పని చేయుచున్నా దేవుని మహిమ కొరకు చేయాలి. మనము ఏ స్థలములో ఉన్నా సాక్షార్థ జీవితము ద్వారా దేవుని మహిమపరచాలి. మనము భోజనము చేసినను పానము చేసినను సమస్తమును దేవుని మహిమపరిచేవారిగా ఉండాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.